నాన్న మంచాన పడేసి, మళ్ళీ ఆ పేషెంట్ అయ్యి చనిపోవడం ఇదంతా ఎలా జరిగింది?
అంటే ఈ డయా హాస్పిటల్‌లో చెప్పేసారు మాకు ముందే.
హ్మ్.
ఈయన మేము గ్యారంటీ ఇవ్వలేమమ్మా. ఎప్పుడైనా చనిపోవచ్చు.
అంటే ఎన్ని చనిపోయి ఎన్ని నెలల ముందు చెప్పారు?
ఇది పర్మనెంట్ డయాలిసిస్ అవ్ వచ్చింది అని. నా మ్యారేజ్ అయ్యింది John మంత్‌లో.
<clears throat>
ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్ మంత్‌లో నా మ్యారేజ్ అయింది. డ్యాడీకి ఇలా ఏప్రిల్ మంత్‌లో డయాలిసిస్ పర్మనెంట్‌గా అని చెప్పి చెప్పేసారు.
ఆ! ఆ! ఆ!
అప్పుడే చెప్పారు.
హ్మ్.
ఒక టూ ఇయర్స్ వరకు అయితే మేము చెప్తాం. ఈ టూ ఇయర్స్‌లో ఏదన్నా జరగొచ్చు. లైక్ నెక్స్ట్ డే జరగొచ్చు. టూ ఇయర్స్‌లో ఎప్పుడైనా జరగొచ్చని చెప్పారు.
హ్మ్. హ్మ్.
బట్ మా డ్యాడీ డయాలిసిస్‌కెళ్ళి వస్తున్న ప్రతిసారి ఆయన ఎంత నరకం అనుభవించేవారంటే మీరసలు you can't even imagine. వచ్చే నేను అప్పుడప్పుడు వస్తూ ఉండేదాన్ని కదా చూడడానికి. నేను ఎళ్ళలేకపోతున్నాను. నాకస్సలు వద్దు. నాకు ఇష్టమైంది తినలేకపోతున్నాను.
హ్మ్.
హ్మ్. ఉన్నది ఒక్క వారం రోజులైనా నేను చనిపోయినా పర్వాలేదు. నాకు ఆ డయాలిసిస్ మాత్రం తీసుకెళ్ళొద్దని ఎంత ఏడిచేవారో మా డ్యాడీ. లిటరల్లీ. అంతలాగా ధైర్యంగా ఒక సింహంలా ఉన్న మనిషిని అలా చూడలేకపోయేవాళ్ళం మేము ఏడుస్తుంటే.
హ్మ్. హ్మ్.
చాలా మొత్తం కంప్లీట్‌గా అంత బావుండేవారు స్ట్రాంగ్‌గా.
హ్మ్. <clears throat>
అలా సన్నగా అయిపోయి చూడలేకపోయాం అసలు ఆయన్ని.